రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేటు ఏప్రిల్ 15, 2025. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా పోయి తెలుసుకుందాం. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 22 కేజీల బాక్సు 270 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ అమ్మకాలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 దాకా క్వాలిటీ అమ్మకాలు జరిగాయి. పొడికాయలు చూసుకుంటే 70 రూపాయల నుంచి 90 దాకా. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే ఇక్కడ 200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ అమ్మకాలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 180 దాకా అమ్మకాలు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే 150 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 100 రూపాయల దాకా అమ్మకారు. క్వాలిటీ అమ్మకాలు చూస్తే 110 రూపాయల నుంచి 130 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలకడ టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే 180 రూపాయల దాకా అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 దాకా అమ్మారు. క్వాలిటీ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే వడ్డేపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 170 రూపాయల నుంచి 170 రూపాయలు అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 90 రూపాయల నుంచి 120 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ చూస్తే 130 రూపాయల నుంచి 140 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే చింతామణి టమాటా మార్కెట్లో ఇక్కడ 14 కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే 130 రూపాయలు అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ క్వాలిటీ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 120 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటాలు అనేది క్వాలిటీ ఉండి ద్వారా ఉంటే రేట్లు అనేవి కొద్దిగా బాగా అమ్ముతున్నారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.